అందరికీ నమస్కారం. Sangitha Jhari సంగీత సంస్థ వారు నిర్వహిస్తున్నటువంటి సంగీత కార్యక్రమాలలో నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు. నా పేరు డాక్టర్ సి ఉమాప్రసాద్. గురువు గారు లేట్ డాక్టర్ నూకల చినసత్యనారాయణ గారు. వృత్తి రిటైర్డ్ ఉపాధ్యాయురాలు, ప్రవృత్తి సంగీతాభిలాష. పురందరదాసు కీర్తనలు పాడబోయే ముందు క్లుప్తంగా ఆయన గురించి రెండు మాటలు వివరించుకుని పాటలు ప్రవేశిస్తాను. భారతదేశపు చరిత్రలో పద్నాలుగు, పదిహేను, పదహారు శతాబ్దాల యందు సంగీత రచనలు చేసినటువంటి వాగ్గేయకారులు చాలామంది ఉన్నారు. భగవంతుని సంగీతార్థం చేటకు గాని ఆయన దూతలను వివిధ ప్రాంతాలకి పంపారని కూడా చెప్పచ్చు. అస్సాంకి చెందిన శంకర్దేవ్, బెంగాల్కు చెందిన కృష్ణ చైతన్య, మీరాబాయ్, తులసీబాయ్, కబీర్ దాస్, సూర్దాస్, అరుణగిరినాథర్, అలాగే పద్దెనిమిది మంది సిద్ధులు కూడా ఉన్నారు. వాగ్గేయకారులచే రచించబడినటువంటి భక్తి పూరితమైనటువంటి ప్రబంధాల్లో భారతీయ ఆముష్మిక గాన నిధిగా ఏర్పడింది. వాటిలో పురందరవారి రచనలు ప్రబంధంలో ప్రథమ శ్రేణికి చెందినవని కూడా చెప్పచ్చు. త్యాగయ్య తర్వాత పురందరదాసుల వారని కూడా చెప్పచ్చు. వైరాగ్యము పొంది భోగభాగ్యాలను కూడా వీడి మహాభక్తుడిగా మారారు. వరదప్ప నాయర్ తండ్రి, కమలాంబ తల్లి. నాలుగు లక్షల ఐదు వేల కీర్తనలు వ్రాసినట్లుగా ఉంది. తర్వాత ఎన్నో రచించారు కూడా, సంస్కృతంలో కూడా రాశారు. తర్వాత ఆసువుగా కీర్తనలు దేశ భాషలలో రచించారు. కర్ణాటక సంగీతానికి సంగీత పితామహుడు అనే బిరుదు కూడా ఉంది. ఆయన రచనలలో ఎక్కువగా శంకరాభరణం, కళ్యాణి, తోడి, భైరవి, ముఖారి ఈ రాగాల్లోనే కాకుండా ద్విజావంతి, శ్యామ కళ్యాణి, మారవి, మధుమాధవి, వసంత భైరవి ఈ రాగాలలో కూడా రచనలు చేశారు. అపూర్వమైనటువంటి రాగాలలో కూడా రచనలు చేసి చాలా ప్రసిద్ధికెక్కారు. పదిహేను వందల అరవై నాలుగు జనవరి రెండవ తేదీన సిద్ధి పొందారు. ఆయన రచించినటువంటి రచన ఖమాస్ రాగం, ఆదితాళం. నీ తందే నా బందే, తండ్రి నీవాడే ఆదేశింపగా నేను వచ్చాను. ఒక్కటా రెండా లేక మూడు నాలుగేనా కాదు, ఎనభై నాలుగు యోనిలలో పుట్టించి కామ క్రోధాది అరిషడ్వర్గాదులలో జన్మమిచ్చినావు. పోనిమ్ము, గత జన్మం ఎట్లయినాను పర్వాలేదు, వచ్చే జన్మాన్ని ఉత్తమమైనదిగా అనుగ్రహింపుము అని ఆయన ఆ భావాన్ని ఈ నీ తందే నా బందే అన్న కీర్తనలో వ్యక్తపరిచారు.
తదరి ನ ನ ನ ರ ರ ತ ನ ನ ನ ನ ರ ರ ತ. నీ తందే నీ తందే నా బంದೆ ನೀ ಎನ್ನ ತಂದೆ ಮನ್ಮಥಾಧೀನ ಪೇಳನ ತಂದೆ. ನೀ ತಂದೆ ನಾ ಬಂದೆ ನೀ ಎನ್ನ ತಂದೆ ಮನ್ಮಥಾಧೀನ ಪೇಳನ ತಂದೆ. ನೀ ತಂದೆ ನಾ ಬಂದೆ ನೇ ತಂದೆ ನಾ ಬಂದೆ ನೀ ಎನ್ನ ತಂದೆ ಮನ್ಮಥ ಧೇನ ಪೇಳನ ತಂದೆ ನೀ ತಂದೆ. ಒಂದಳ್ಳ ಎರಡಳ್ಳ ಮೂರಳ್ಳ ನಾಲ್ಗಳ್ಗ ಎಂಬತ್ತು ನಾಲ್ಕು ಲಕ್ಷ ಯೋನಿಗಳಲ್ಲಿ ತಂದೆ. ಒಂದಳ್ಳ ಎರಡಲ್ಲ ಮೂರಳ್ಳ ನಾಲ್ಗಳ್ಗ ಎಂಬತ್ತು ನಾಲ್ಕು ಲಕ್ಷ ಯೋನಿಗಳಲ್ಲಿ ತಂದೆನೇ ತಂದೆ. ಕಾಮದಲ್ಲಿ ಎನ್ನ ತಂದಿ, ಕ್ರೋಧದಲ್ಲಿ ಎನ್ನ ತಂದಿ, ಉನ್ಮದಾಭರಣಗಳಲ್ಲಿ ಎನ್ನ ತಂದೆ. ಕಾಮದಲ್ಲಿ ಎನ್ನ ತಂದಿ, ಕ್ರೋಧದಲ್ಲಿ ಎನ್ನ ತಂದಿ, ಉನ್ಮದಾಭರಣಗಳಲ್ಲಿ ಎನ್ನ ತಂದೆ. ಕಾಮದಲ್ಲಿ ಎನ್ನ ತಂದಿ, ಕ್ರೋಧದಲ್ಲಿ ಎನ್ನ ತಂದೆ, ಉನ್ಮದಾಭರಣಗಳಲ್ಲಿ ಎನ್ನ ತಂದೆ. ಹಿಂದೆ ಬರದ ಬರಾಗ ಹೇಗಾದರಗಲಿ, ಹಿಂದೆ ಬರದ ಬರಾಗ ಹೇಗಾದರಗಲಿ, ಹಿಂದೆ ಬರದ ಬರಾಗ ಹೇಗಾದರಗಲಿ, ಮುಂದೆ ಚೆನ್ನಾಗಿ ಬರೆಯೇ ಪುರಂದರ ವಿಠಲ. ಪುರಂದರ ವಿಠಲ.
పురందర విఠల పురందర విఠల పురందర విఠల పురందర విఠల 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 విఠల. నీ తందే నా బందే నీ ఎన్న తందే మన్మధాధీన పేళన్న తందే నీ తందే. ఏ ధన్యోస్మి.